హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కాంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను మరియు మీరు అందరూ బాగుండి ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. మరి ఈ రోజు వీడియోలో నేను ఆటోఇమ్యూన్ హెపటైటిస్ గురించి మాట్లాడబోతున్నాను. అలాగే ఆటోఇమ్యూన్ హెపటైటిస్ ఉన్న రోగులు తమ డైట్లో ఏవేవి పదార్థాలను చేర్చుకోవచ్చు, ఏవేవి పదార్థాలను నివారించాలి అనే విషయాలను కూడా చెప్పబోతున్నాను. మరి వీడియోను ప్రారంభిద్దాం. పేరు నుంచే అర్థమవుతోంది, ఆటోఇమ్యూన్ అంటే మీ స్వంత ఇమ్యూన్ సిస్టమ్ ఏమి చేస్తోంది? మీ లివర్ సెల్స్ను నాశనం చేస్తోంది. దాంతో మీ లివర్లో వాపు వస్తోంది. క్రమంగా మీ లివర్ పనిచేసే సామర్థ్యాన్ని కోల్పోతోంది. మీరు లివర్ వ్యాధి వైపు వెళ్ళిపోతున్నారు. ఏదైనా రోగికి ఆటోఇమ్యూన్ హెపటైటిస్ ఉంటే శరీరంలో ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? మొదటిగా మీకు అలసటగా అనిపిస్తుంది. పసుపు రోగం అంటే జాండీస్ సమస్య వస్తుంది. మీకు మలబద్ధకం కూడా ఉంటుంది. మీకు వాంతులు కూడా రావచ్చు. మరి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం ఆటోఇమ్యూన్ హెపటైటిస్ ఉన్న రోగి ఎలాంటి ఆహార పదార్థాలను తప్పుకోవాలి అనేది. మొదటిగా మీరు మద్యం తాగడం మానేయాలి. ఎందుకంటే మద్యం తీసుకుంటే మీ వ్యాధి ఇంకా పెరుగుతుంది అని మీకు తెలుసు. లివర్ మీద మరింత ఒత్తిడి పడుతుంది మరియు లివర్ తన పనిచేసే సామర్థ్యాన్ని నెమ్మదిగా కోల్పోతూ పోతుంది. కాబట్టి మీరు మద్యం తీసుకోకూడదు. దీనితో పాటు మీరు రిఫైన్డ్ షుగర్ కూడా తప్పుకోవాలి. అదే సమయంలో మీరు మీ ఆహారంలో ఉప్పు పరిమాణాన్ని కూడా సమతుల్యం చేయాలి. తద్వారా కనీసం మీ లివర్పై ఒత్తిడి పడకుండా మీ కాళ్ళలో లేదా ముఖంలో వాపు కనిపించకుండా ఉంటుంది. అలాంటి పరిస్థితిలో మీరు ఉప్పును కూడా తప్పుకోవాలి. మీరు బయట తయారైన అన్ని ప్యాక్ ఫుడ్లు, ఫాస్ట్ ఫుడ్లు కూడా తప్పుకోవాలి. అత్యధికంగా నూనె మరియు మసాలాలు ఉన్న పదార్థాలను కూడా మీరు తప్పుకోవాలి. దీనితో పాటు అన్ని డైరీ ఉత్పత్తులు, ఉదాహరణకు పాలు, పెరుగు, లస్సీ, మజ్జిగ వంటి వాటిని కూడా, వీటిని కూడా మీరు తప్పుకోవాలి. అలాగే నాన్ వెజిటేరియన్ విషయానికి వస్తే మీరు రెడ్ మీట్, చికెన్ వంటి వాటిని కూడా తప్పుకోవాలి. ఎందుకు? ఎందుకంటే మీరు మీ లివర్ పనితీరును మరింతగా డిస్టర్బ్ చేయకూడదనుకుంటే, మీరు ఆటోఇమ్యూన్ హెపటైటిస్తో బాధపడుతున్నట్లయితే మీ లివర్ పనితీరు ఇప్పటికే డిస్టర్బ్ అవుతోంది. అలాంటి పరిస్థితిలో మీరు రెడ్ మీట్ తింటున్నా, చికెన్ తింటున్నా లేదా డైరీ ఉత్పత్తులను కూడా తీసుకుంటున్నా ఇవన్నీ మీ లివర్పై ఒత్తిడిని పెంచుతాయి. లివర్ పనితీరు డిస్టర్బ్ అవుతుంది మరియు మీరు లివర్ సంబంధిత వ్యాధుల వైపు నెమ్మదిగా ముందుకు పోతారు. ఇప్పుడు మనం అర్థం చేసుకుందాం, ఇమ్యూన్ హెపటైటిస్ ఉన్నప్పుడు మనం ఏవేవి పదార్థాలను సులభంగా తీసుకోవచ్చు. మీరు ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్లు ఉన్న పండ్లు మరియు కూరగాయలను తీసుకోండి. యాంటీ ఆక్సిడెంట్లు మీ లివర్పై వచ్చిన ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తొలగిస్తాయి. ఇది మీ లివర్లో వచ్చిన వాపును కూడా తగ్గిస్తుంది మరియు లివర్ పనితీరును మెరుగుపరచడంలో మీకు సహాయపడుతుంది. అలాంటి పరిస్థితిలో మీరు ఆపిల్ తినవచ్చు, బొప్పాయి తినవచ్చు. కొన్ని కూరగాయలు ఉన్నాయి, ఉదాహరణకు బ్రోకలీ, పాలకూర. మీరు వీటిని సులభంగా తీసుకోవచ్చు. రెండవది ఆరోగ్యకరమైన ప్రోటీన్. మీరు ఆరోగ్యకరమైన ప్రోటీన్ కూడా సులభంగా తీసుకోవచ్చు. మీరు ఆటోఇమ్యూన్ హెపటైటిస్తో బాధపడుతున్నట్లయితే లీన్ ప్రోటీన్లలో ఫిష్ లేదా పప్పులు, ఉదాహరణకు పెసరపప్పు, మసూర్ దాల్ వంటి వాటిని కూడా సులభంగా తీసుకోవచ్చు.
వీటిని సులభంగా జీర్ణించుకోవచ్చు మరియు మీ కాలేయంపై ఎలాంటి ఒత్తిడి ఉండదు కాబట్టి మీరు పప్పులు తీసుకోవచ్చు. పెసరపప్పు, మసూర్ పప్పు, అలాగే మీరు గుడ్డు కూడా తీసుకోవచ్చు, కానీ తెల్ల భాగాన్ని మాత్రమే. మరి కొంతమంది డ్రై ఫ్రూట్స్ గురించి మాట్లాడుకుందాం. మీకు ఆటోఇమ్యూన్ హెపటైటిస్ బి ఉంటే మీరు కొన్ని డ్రై ఫ్రూట్స్ను సులభంగా తీసుకుని మీ కాలేయ పనితీరును మెరుగుపరుచుకోవచ్చు. ఉదాహరణకు వాల్నట్స్ను మీరు సులభంగా తీసుకోవచ్చు. ఇంకా మీరు ఫ్లాక్స్ సీడ్స్ లేదా చియా సీడ్స్ను కూడా సులభంగా తీసుకుని మీ కాలేయ పనితీరును మెరుగుపరుచుకోవచ్చు. అదనంగా విటమిన్ సి ఎక్కువగా ఉండే పండ్లను కూడా తీసుకోండి. ఉదాహరణకు సంతర, మౌసంబి వంటివి. కానీ వీటిని రా ఫార్మ్లో తినడానికి ప్రయత్నించండి, జ్యూస్గా తయారు చేసుకుని తాగకండి. ఎందుకంటే మీరు జ్యూస్ తాగితే అందులోని ఫైబర్ పోయిపోతుంది. మిగిలింది మీకు షుగర్ మాత్రమే. ఆ షుగర్ కూడా లివర్ను మరింత డ్యామేజ్ చేయడంలో మీకు సహాయపడుతుంది. కాబట్టి మీరు జ్యూస్ను తప్పించుకుని సంతరాను రా ఫార్మ్లో తినవచ్చు. అలాగే మౌసంబీని కూడా సులభంగా తీసుకోవచ్చు. మీరు మీ ఆహారంలో కొంత ఫైబర్ను కూడా జోడించవచ్చు. ఉదాహరణకు దలియా, ఓట్స్, పోహా, సూజీ చీలా వంటివి. వీటిని కూడా సులభంగా తీసుకుని మీ లివర్ పనితీరును మెరుగుపరుచుకోవచ్చు. కాబట్టి నేను ఆశిస్తున్నాను మీరు అందరూ అర్థం చేసుకున్నారని. ఎవరికైనా ఆటోఇమ్యూన్ హెపటైటిస్ ఉంటే వారు ఏవేవి విషయాలను తప్పించుకోవాలి, అలాగే ఏవేవి విషయాలను తమ డైట్లో చేర్చుకోవాలి అనేది. ఈ రోజు వీడియోలో ఇంతే. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ సహనానికి మరియు మద్దతుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు.